ఎల్బీ నగర్ సితారో హోటల్ పక్కన జరిగిన సంఘటన చాలా బాధాకరమైన సంఘటన. ముగ్గురు ఒకటే ఫ్యామిలీకి చెందిన వ్యక్తులు, వీరయ్య, వాసు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ఇంకో భిక్షపతి అనే వ్యక్తి సీవియర్గా ఇంజూర్ అయ్యి కామినేని హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఇది ఎందుకు జరిగింది ఏందనే దాని మీద ఖచ్చితంగా ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి టౌన్ ప్లానింగ్ వాళ్ళకు కూడా చెప్తాం. ఆ అది ఎట్లా అంత నిర్లక్ష్యంగా ఎట్లా వ్యవహరించిండు బిల్డర్ అనే దాని మీద ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇదంతా మట్టి అంతా రాలుతుంది, మట్టి మొత్తం ఈజీగా పడిపోతుంది. చిన్న అంటే చిన్న కుటుంబాలు ఈరోజు ముగ్గురు ముగ్గురిని ఈ సైట్ అనేది పొట్టన పెట్టుకున్నది. ఖచ్చితంగా మేము కమిషనర్ గారు కూడా రాస్తాం, ఈయన వాళ్ళకి సరైన న్యాయం జరగాలి. వాళ్ళు ఏదైతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఏదైతే అడుగుతున్నారో అవన్నీ కూడా నెరవేర్చే విధంగా మేము కూడా ఆలోచన చేస్తాం. కమిషనర్ గారితో మాట్లాడతాం. అదేవిధంగా జోనల్ కమిషనర్ కూడా ఇప్పుడే ఇమ్మీడియట్గా పొద్దున చెప్పడం జరిగింది. ఏది ఏమైనా వాళ్ళకు న్యాయం జరిగే విధంగా ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం.